అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ ఎగ్జిమా ప్రాబ్లం తగ్గించుకునే దానికి రకరకాల మలామ్స్ వాడడము, లేకపోతే పౌడర్లు వాడడము, క్రీములు చేస్తూ ఉంటారు. చేసినప్పటికి కూడా ఏదో టెంపరీ తగ్గుతూ ఉంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. దీనికి కెమికల్ బేస్డ్ ఉన్నటువంటి అవి వాడడం వల్ల స్కిన్ ఇంకాస్త డ్రై అయిపోతూ ఉంటుంది. ఆ డ్రై అవుతుంది కదా అని చెప్పి మళ్ళీ దానికి మాయిశ్చరైజర్స్ వాడడము ఇటువంటివి చేస్తూ ఉంటారు. ఉన్నటువంటిది ఈ ఎగ్జిమా కాస్త కొన్నిసార్లు పగుళ్ళులాగా వచ్చి దాన్ని మళ్ళీ దాని మీద ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇన్ఫెక్షన్ కావడం వల్ల మళ్ళీ దాని నుంచి రసి కారడం, పుళ్ళు పడడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ చేసి అంటే యూజువల్గా దురద ఎక్కువ ఉంటుంది కాబట్టి డే టైంలో కొంతవరకు ఆపుకోగలుగుతారు. కానీ నైట్ పడుకున్నప్పుడు దాన్ని తెలియకుండానే గీరేస్తాం, ఎందుకంటే కొంచెం మన కాన్షియస్ ఉండదు కాబట్టి ఎక్కువ, దానివల్ల ఎక్కువ పుళ్ళు పడుతూ ఉంటాయి, ఇన్ఫెక్షన్ చాలా ఫాస్ట్గా అవుతూ ఉంటాయి. ఇటువంటి కండిషన్లో ఉన్నప్పుడు మనకేం కావాలి? ఇన్ఫెక్షన్ అక్కడ కాకుండా చూసుకోవాలి ఒకటి, ప్లస్ స్కిన్ అనేది డ్రై కాకుండా చూసుకోవాలి. రెండోది స్క్రాచెస్ అంటే ఆ ఇచ్చింగ్ ప్రాబ్లం అనేది బేసికల్గా రాకుండా ఉండాలి. దానికి తోడు మనకు కెమికల్ బేస్డ్ కాకుండా కేవలం న్యాచురల్గా దొరికేటువంటి పదార్థాలతో అది కానీ చేసుకోగలిగితే బాగుంటుంది కదా, సింపుల్గా ఉంటుంది, మనకు ఉన్నటువంటి ప్రాబ్లం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అటువంటి మన మెడికల్ షాప్లో తయారు చేసుకోవచ్చండి. మన యూనివర్సల్ మెడికల్ షాప్ అదేనండి మన వంటిల్లు గుర్తుంది కదా. సో దాంట్లో దొరికేటువంటి ఒక పదార్థంతో మనం ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. బయో యాక్టివ్ కాంపౌండ్స్ ఉంటాయి దాంట్లో. బయో యాక్టివ్ కాంపౌండ్స్ అంటే ఈ ఫ్లేవనాయిడ్స్ ప్లస్ యాంటీ ఆక్సిడెంట్స్ ఇటువంటివన్నీ ఎక్కువ ఉండడం వల్ల అదేం చేస్తుందంటే ఎక్కడైతే మనం అప్లై చేస్తున్నామో అక్కడ స్కిన్ని డ్రై కానివ్వదు అసలు. ఎప్పుడు దాన్ని మాయిశ్చరైజింగ్ ఎఫెక్ట్ పోకుండా చేస్తూ ఉంటుంది. మన స్కిన్ లోపల ఉన్నటువంటి న్యాచురల్ మాయిశ్చరైజింగ్ మెకానిజంని స్టిమ్యులేట్ చేసి పెడుతుంది. కేవలం పూసినప్పుడే కాకుండా దాని తర్వాత తీసేసిన తర్వాత కూడా అదే మాయిశ్చరైజింగ్ మెకానిజం కంటిన్యూ అయ్యేటట్టు చేస్తూ ఉంటుంది. ఇది ఒకటి. రెండోది, దాంట్లో ఉన్నటువంటి ఈ bio active compounds almost all 27 రకాల ఇన్ఫెక్షన్స్ నుంచి అద్భుతంగా బాడీని కాపాడుతుంది అని చెప్పి రీసెర్చ్ కాలిఫోర్నియా యూనివర్సిటీ వాళ్ళు రీసెర్చ్ పేపర్ రిలీజ్ చేస్తుంది. కాబట్టి అంటే యాంటీబయాటిక్ లాగా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అస్సలు కురుకుడు పడినటువంటి స్టెఫిలోకోకస్ ప్లస్ ఎస్సేషియా కోలి, ఈ కోలి ఇటువంటివన్నీ కూడా నార్మల్ వాటిని అయితే క్లియర్ చేసేస్తుందని చెప్పి అంత అద్భుతంగా, అంటే లోపలికి తీసుకున్న బాడీ లోపలికి తీసుకున్నా కానీ దీనివల్ల వచ్చేటువంటి రిజల్ట్ చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పి చెప్పారు. ఓకే, అలాగే దీన్ని అప్లై చేయడం వల్ల ఈ రెండింటి వల్ల ఏమవుతుందంటే దురద తగ్గుతుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకు తెలుసా? ఇది వాటర్ మెలాన్ సీడ్స్.
ఓకే, పుచ్చగింజలు ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దాంట్లో. మనం ఏం చేస్తాము, పుచ్చకాయ తినేటప్పుడు గింజలు ఊసేస్తాం, అంటే దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ని పోగొట్టుకున్నట్టే కదా మనం. సరే, అది తర్వాత మాట్లాడదాం. మనకిప్పుడు ఈ ఎగ్జిమాకి ఈ పుచ్చగింజల్ని ఎలా వాడుకోవాలి? పుచ్చగింజల్ని మీరు పైన పొట్టు తీసేసేయండి. పొట్టు తీసేస్తే లోపల తెల్లపప్పు ఉంటుంది. ఆ తెల్లపప్పుని కొంచెం నీళ్ళలో వేసి మెల్లగా నూరాలి. బాగా మెత్తగా కావాలి. ఎలా చెప్పారంటే వెన్న లెక్క తయారవుతుందంట. అంటే ముట్టుకుంటే కళ్ళు మూసుకుని పట్టుకుంటే దీన్ని పట్టుకున్నా వెన్నను పట్టుకున్నా పెద్ద తేడా తెలియకూడదు, అంత మెత్తగా నూరాలి. రఫ్ రఫ్గా ఉంటే దానివల్ల ప్రయోజనం, ఎందుకంటే ఈ బయో యాక్టివ్ కాంపౌండ్స్ అనేటివి చాలా కంపాక్ట్ ఉంటాయి, కండెన్స్డ్ ఉంటాయి దాంట్లో. ఎందుకంటే అది లోపల, అందుకే అది బయటకు రాకూడదని చెప్పి దాని మీద లేయర్ ఉంటుంది. అందుకని మనము ఆ బయో యాక్టివ్ కాంపౌండ్స్ని బయటకు తీసుకురావాలంటే బాగా మెత్తగా నూరాలి. నూరి దాన్ని పేస్ట్ లెక్క, అదే వెన్న లెక్క చేసుకోవాలి. చేసి దాన్ని ఎక్కడెక్కడైతే మీకు ఉందో దాని మీద పెట్టేసేయండి. పెట్టి అది ఆరిపోయేదాకా వెయిట్ చేయండి. ఎండలో కూడా కూర్చోవచ్చు, దానికన్నా కూడా నీడన ఆరితే చాలా మంచిది అని చెప్తున్నారు. ఫ్యాన్ కింద వేసుకొని కూర్చున్నా పర్లేదు, ఓకే, మీకు అవకాశం ఉంటే అలా కూర్చొని ఆరిపోయిన తర్వాత దాన్ని కానీ కడిగేస్తూ ఉంటే మీకు ఎగ్జిమా అనేది తగ్గడం మీరు చూస్తారు. ఏ మందు అవే సీడ్స్ని మీరు ఇంటర్నల్గా కూడా తినవచ్చు. రోజు కనీసం ఒక 4-5 స్పూన్లు వాటర్ మెలాన్ సీడ్స్, పుచ్చగింజలు డైరెక్ట్గా తినగలిగితే, నీళ్ళలో నానబెట్టుకొని తినొచ్చు, వేయించుకొని కూడా తినొచ్చు. ఇలా కానీ తినగలిగితే మీకున్నటువంటి ఎగ్జిమా ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. మీరే 10 మందికి చెప్తారు, సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజీ సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి విషయాలు మరెన్నో తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.